అల్లూరు మండలం గోగులపల్లికి చెందిన మర్రి కమలాకర్ అనే యువకుడిని ప్రేమిస్తున్నాడనే నెపంతో బోగోలు మండలం జువ్వలదిన్నె గ్రామానికి చెందిన శివయ్య, సీనయ్య, కొండయ్య, కామయ్య అనే వారు ప్రణాళికతో జువ్వలదిన్నె గ్రామంలో కమలాకర్పై విచక్షణారహిత మారణాయుధాలతో దాడి చేసి చంపేందుకు ప్రయత్నించారని, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కమలాకర్ పరామర్శించి దీనిపై సమగ్ర విచారణ జరిపి ప్రస్తుతం ఎఫ్ఐఆర్లో నమోదైన సెక్షన్లు సవరించి హత్యా ప్రయత్నం చేసిన వారిపై కఠినమైన సెక్షన్ నమోదు చేయాలని, నిందితులు శిక్ష పడే విధంగా జిల్లా పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో chairman Pula Srinivasulu, vice chairman Koppolu Pramilamma, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టేటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
Chitteti Srinivasulu, pro Human Rights Council AP State General సెక్రటరీని. ఈరోజు ఇక్కడున్న బాధితులు వాళ్ళ అబ్బాయి కమలాకర్ అనే అబ్బాయికి వాళ్ళు అవతల పేర్లు సీను, శివయ్య, కొండయ్య, కామయ్య అనే వ్యక్తులు రాడ్లతో కొట్టి గాయపరిచి అతను ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసీయూలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అతన్ని నారాయణకి తీసుకెళ్ళమని, బొల్లినేనికి తీసుకెళ్ళండి, ఇక్కడ కాదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మేము వచ్చి అక్కడ విచారణ చేయడం జరిగింది. మాకు ఆల్రెడీ మాకు ఈ పోలీస్ స్టేషన్లో మాకు ఈ కేసు కూడా తక్కువ సెక్షన్లు పెట్టి మాకు అసలు పూర్తిగా న్యాయం జరగలేదు. గమ్ముగా కూర్చో ఉండే వాళ్ళని కొట్టి, ఆ అబ్బాయిని కొట్టి కిరసనాయిలు పట్టుకొని కిరసనాయిలు పోయి అబ్బాయిని కొట్టి గాయపరిచి కాళ్ళు చేతులు విరిగిపోయేలాగా చేసేశారు. ఇప్పుడు ఆ అబ్బాయిని కూడా మేము చూడడం జరిగింది. మా హ్యూమన్ రైట్స్ టీము కమిటీ వాళ్ళందరూ వచ్చి చూడడం జరిగింది. హ్యూమన్ రైట్స్కి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ అన్నదమ్ముళ్ళు వీళ్ళు వచ్చి మాకు పూర్తిగా న్యాయం జరగట్లేదండి, మాకు హ్యూమన్ రైట్స్ ద్వారా అయినా మళ్ళీ విచారణ జరిపి మాకు తగిన న్యాయం చేయమని చెప్పేసి మాకు ఒక రాతపూర్వకంగా రాసి ఇచ్చున్నారు. అందుకోసం మేము వచ్చి రావడం చూసి అతన్ని చూడడం జరిగింది. అతనితో లైట్గా మాట్లాడుతున్నాడు, మాట్లాడడం జరిగింది. అతని కాడ పూర్తిగా వివరాలు తీసుకున్నాము. వివరాలు తీసుకున్న తర్వాత అసలు వాస్తవాలు ఏంది, నిజాలు ఏంది తెలుసుకున్న తర్వాత మీడియా ముందుకు వచ్చి మేము మాట్లాడుతున్నాము. వాస్తవంగా ఆ అబ్బాయి నిజంగా తప్పే కానీ చేసుంటే ఆ అబ్బాయిని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ అబ్బాయిని లోపల వేపించే విధానం తీసుకోపోవాలే కానీ ఒక మనిషిని ఒక మనిషి హింసించడం అనేది చాలా దారుణమైన చర్య ఇది.
కాబట్టి దీని మీద మేము కూడా పై అధికారులకి వినతి పత్రాలు ఇచ్చి పూర్తిగా విచారణ జరిపించమని సంబంధిత అధికారులకు కూడా మేము కోరటం జరుగుతుంది. కాబట్టి మీరు సెక్షన్లు తక్కువ పెట్టి అసలు ఇది 307కి వెళ్ళాల్సిన కేసుని అటెంప్ట్ మర్డర్, అతన్ని చంపబోయారు. చంపబోయినప్పుడు అతన్ని 307 కింద కేసు కట్టాల్సింది పోయి ఏదో పిట్టి కేసు కట్టేసి అతనికి పూర్తిగా న్యాయం జరగకుండా పోవడం అనేది చాలా దారుణమైన చర్య. దీన్ని మేము ఖండిస్తున్నాము. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం అనేది మేము అధికారులను కలిసి, అధికారుల ద్వారా కూడా పై అధికారులకు కలిసి మేము రేపు వినతి పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. దీని మీద ఇప్పటికైనా స్పందించి అధికారులు ఈ అబ్బాయిని కొట్టిన విషయం మీద పూర్తి విచారణ జరిపి అతనికి పూర్తిగా న్యాయం చేయాలని కమలాకర్ అనే బాధితుడికి, మర్రి కమలాకర్ అనే బాధితుడికి పూర్తిగా న్యాయం జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, మళ్ళీ పునర్విచారణ జరిపించాలని, మన ఇటీవల వచ్చి రాతపూర్వకంగా వచ్చి విచారణ జరిగిన క్రమం సరిగా లేదు. ఈసారి మళ్ళీ పూర్తిగా పునర్విచారణ జరిపించి అవతల ఉన్న ఈ అబ్బాయిని ఎవరైతే కొట్టారో వాళ్ళకి తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా కోరుతున్నాం.
ఇంటికాడ నుంచి మామిడికాయ తినేసి గుడికాడికి వెళ్ళాడు. కూర్చో ఉన్నప్పుడు శివయ్య, సేనయ్య, కొండయ్య, కామయ్య కొట్టేసి వెళ్ళిపోయారు. మళ్ళా వచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టబోయారు. ఆమె వేరే అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, నీ కొడుకు నెత్తురు కక్కుతున్నాడు అన్నాడు. ఏంద్రా నెత్తురు కక్కేది ఏంద్రా అబద్ధాలు చెప్తున్నా, ఎప్పుడన్నా నీకు అబద్ధాలు చెప్పాను అత్త అన్నాడు. పోయేలాకే లేడు. ఏడురా మా పిల్లోడు అని అంటే ఇటు వెళ్ళిపోయాడు అన్నాడు. మళ్ళీ ఆడే నిలబడి చూసేలాక వాడు మీ పిల్లోడిని కొట్టుకుంటా వస్తున్నారు, మళ్ళీ మీద గుడ్డలు లేకుండా కొట్టుకుంటా తీసుకొచ్చారు. నన్ను చూసి ఇట్లా చేతులు కప్పెట్టుకుంటున్నాడు. ఎవరన్నా అయినా అడుగురా పోయిండి ఆ డాయిరేసి అడవి దగ్గర దాచిపెట్టండి, హాస్పిటల్ తీసుకోబండి అన్నాను. సార్ వాళ్ళే తీసుకున్నారు. ఒంటి మీద గుడ్డ ఏం లేదు సార్, బన్నీ లేదు, డాయిర్ లేదు. కొట్టుకుంటా తీసుకొని వస్తా ఉన్నారు. ఒరే చచ్చిపోతాడురా, చచ్చిపోతాడురా, చచ్చిపోతాడు, నీ అక్క కొడుకైనా ఒకటే నా కొడుకైనా ఒకటేరా, కొట్టవాకంటే అక్క నువ్వు ఉండు గమ్ముగా అని అంటున్నాడు. నువ్వు గమ్ముగుండేది ఏందిరా, చచ్చిపోతే ఎవరికి నష్టం, మాకే నష్టం కదరా, మీకేం నష్టం లేదు. సాకుంది నేనురా, వాళ్ళ అమ్మ వాళ్ళు ఆడుంటే సాకుంది నేనురా, కొట్టబాకండి అక్క నీకు తెలియదు నువ్వు గమ్ముగుండు, వాడు చేసిన పనులు కానీ ఏం చేసి చెప్పరా, మేము పెద్దవాళ్ళు ఉన్నాం కదా చెప్తాము, వాళ్ళు మేనమామలు ఉండరు, వాళ్ళు చెప్తాం, వాళ్ళు మద్దిస్తారా అన్నాను. అంటే నీకు తెలియదు నువ్వు గమ్ముగుండి అని అన్నారు నన్ను. అంతే సార్.
ఇంటికాడ నుంచి మామిడికాయ తినేసి గుడికాడికి వెళ్ళాడు. కూర్చో ఉన్నప్పుడు శివయ్య, సేనయ్య, కొండయ్య, కామయ్య కొట్టేసి వెళ్ళిపోయారు. మళ్ళా వచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టబోయారు. ఆమె వేరే అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, నీ కొడుకు నెత్తురు కక్కుతున్నాడు అన్నాడు. ఏంద్రా నెత్తురు కక్కేది ఏంద్రా, అబద్ధాలు చెప్తున్నా, ఎప్పుడన్నా నీకు అబద్ధాలు చెప్పాను అత్త అన్నాడు. పోయేలేకే లేడు. ఏడురా మా పిల్లోడు అని అంటే ఇటు వెళ్ళిపోయాడు అన్నాడు. మళ్ళీ ఆడే నిలబడి చూసేలాక వాడు మీ పిల్లోడిని కొట్టుకుంటా వస్తున్నారు, మళ్ళీ మీద గుడ్డలు లేకుండా కొట్టుకుంటా తీసుకొచ్చారు. నన్ను చూసి ఇట్లా చేతులు కప్పెట్టుకుంటున్నాడు. ఎవరన్నా నాయన అడుగురా పోయిండి ఆ డాయిరేసి అడవి దగ్గర దాచిపెట్టండి, హాస్పిటల్ తీసుకోబండి రా అన్నాను. అంతే సార్. వాళ్ళే తీసుకున్నారు. ఒంటి మీద గుడ్డ ఏం లేదు సార్, బన్నీ లేదు, డాయిర్ లేదు. కొట్టుకుంటా తీసుకొని వస్తా ఉన్నారు. ఒరే చచ్చిపోతాడురా, చచ్చిపోతాడురా, చచ్చిపోతాడు, నీ అక్క కొడుకైనా ఒకటే నా కొడుకైనా ఒకటేరా, కొట్టవాకంటే అక్క నువ్వు ఉండు గమ్ముగా అని అంటున్నాడు. నువ్వు గమ్ముగుండేది ఏందిరా, చచ్చిపోతే ఎవరికి నష్టం, మాకే నష్టం కదరా, మీకేం నష్టం లేదు. సాక్కుంది నేను రా, వాళ్ళ అమ్మ వాళ్ళు ఆడుంటే సాక్కుంది నేను రా, కొట్టబాకండి అక్క నీకు తెలియదు నువ్వు గమ్ముగుండు, వాడు చేసిన పనులు కానీ ఏం చేసి చెప్పరా, మేము పెద్దవాళ్ళు ఉన్నాం కదా చెప్తాము, వాళ్ళు మేనమామలు ఉండరు, వాళ్ళు చెప్తాం, వాళ్ళు మద్దిస్తారా అన్నాను. అంటే నీకు తెలియదు నువ్వు గమ్ముగుండి అని అన్నారు నన్ను. అంతే సార్.